నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. తెలంగాణ రాష్ట్ర చరిత్రను మార్చి తెలంగాణ రాష్ట్ర కరువును బాపి సమైక్యాంధ్రాలో ఎంతో తెలంగాణ రాష్ట్రం అన్యాయానికి గురవుతుందని kcr గారు చావు నోట్ల తలబెట్టి మరి నీరాహార దీక్ష చేసి ఈ దీక్షతోటి ఢిల్లీని సైతం మెడలు వంచి మరి తెలంగాణ రాష్ట్రాన్ని విభజించే ప్రయత్నం చేసి తెలంగాణని కైవసం చేసుకున్నాడు. మలిదశ ఉద్యమం తెలంగాణ రాష్ట్రానికి అతి గొప్ప మలుపు అని చెప్పుకోవాలి. ఈ తెలంగాణ రాష్ట్రానికి ఆంధ్ర పెత్తందారులు చేస్తున్న ప్రతి విషయంలో, నీటి పారుదలలో కానీ, లేకుంటే ప్రాజెక్టు విషయంలో కానీ, లేకుంటే కాలువలలో కానీ, ఈ విషయాలపైన అన్నిటినీ kcr గారు ఇక తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అనేది ఒకటే నినాదంతో ఆయన దీక్ష పనడం జరిగింది. 2009 నవంబర్ 29 రోజున kcr గారు దీక్షను చేపట్టి డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుకు పార్లమెంట్లో బిల్లు ఆమోదమైనప్పుడు దీక్షను విరమించడం జరిగింది. ఎందరో మంది తొలి దశ ఉద్యమం నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రతి ఒక్కరూ జై తెలంగాణ అని చాలామంది ఎంత గర్వంగా చెప్పుకుంటున్నారో దానికి అన్నిటిగా హక్కులను కల్పించిన ఎందరో మహానుభావులు ఉన్నారు. 1969 నుంచి మొదలైన ఈ telangana udhyamam ఎందరో మంది బలిదానాలు, ఎంతోమంది ప్రాణ త్యాగాలకు చిహ్నంగా నిలిచింది. అదే తొలిదశ ఉద్యమంలో 369 మంది ఇదే ఆంధ్ర పెత్తందారులతోటి గన్నులెక్కుబట్టి మరి 369 మంది ఒకటే రౌండ్లో కాల్చి చంపేశారు. ఆ తర్వాత తరం మారే కొద్దీ మనం మారాలన్న కాన్సెప్ట్ తోటి kcr గారు 14 ఏండ్లు సుదీర్ఘమైన పోరాటం చేసిండు. ప్రతి వాడ వాడ గల్లీ గల్లీ మొత్తం తిరిగి జై తెలంగాణ నినాదంతో సైకిల్ యాత్రలు మొదలుపెట్టిండు. రోడ్డు రాస్తారోకోలు బంద్ పెట్టే ప్రయత్నాలు, విద్యార్థులతోటి ఉస్మానియాని అల్లకల్లోలం చేసే కార్యక్రమాలు, అదేవిధంగా ప్రతి విషయంలోనూ తెలంగాణ రాష్ట్రాన్ని ఏ విధంగా మనం సాధించగలమో ఆ విషయం పైన kcr గారు పూర్తి స్థాయిలో ఒక స్కెచ్ని గీసి తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమాన్ని ముందుకు నడిపించి ఆ ఉద్యమంలో ఎందరో మంది శ్రీకాంతచారి లాంటి ఎందరో మంది ప్రాణ త్యాగాలు చేశారు. ఆ ప్రాణ త్యాగాలకు ఏర్పడిన తెలంగాణ ఇది. అసలు ఈ తరం వారికి తెలవాలి అంటే ఈ Diksha Divas అంటే ఏంది, దీనివల్ల తెలంగాణ రాష్ట్రానికి ఏం జరిగిందనే దాని గురించి పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ఆంధ్ర వాళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ఎటువంటి అన్యాయం చేకూర్చారు, kcr గారు దాన్ని ఏ విధంగా తిప్పికొట్టారు, అసెంబ్లీలో ఒక మినిస్టర్ పదవి ఉన్నా కూడా తాను పూర్తి స్థాయిలో ఆంధ్ర పెత్తందారులను ఎదిరించి మరి నా తెలంగాణ ప్రాంతానికి నీళ్లు మళ్ళాలి, ఏ విధంగా అయితే ఆంధ్ర ప్రాంతానికి నీళ్లు మళ్ళిస్తూ ఉన్నారో, ఏ విధంగా అయితే ఆంధ్ర కోసం ప్రాజెక్టులు కట్టి మరి ప్రభుత్వం ఆ బిల్లుని భరించుకుంటుందో ఆ తీరుగానే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కూడా నీళ్లు అందించాలి అన్నట్టుగా kcr గారు తన వాదనని అసెంబ్లీలో వినిపించిన పరిస్థితిని కూడా చూసాం. ఇవన్నీ జరిగిన తర్వాత kcr గారు దీక్ష పన్నారు. ఆ దీక్షలో చాలామంది జయశంకర్ సార్ లాంటి వాళ్ళు కానీ చాలా గొప్పోళ్ళు కానీ దీక్షని విరమించుకోండి, మీ మీద ఉన్న కేసులను ఎత్తేస్తాం అనుకుంటూ నానా రకాలుగా చాలామంది బ్రతిమాలారు. kcr గారికి డబ్బులు ఇచ్చి మరి దీక్షని విరమించుకోండి, మీ కుటుంబం కుటుంబమే సెటిల్ అయిపోయేటట్టుగా మీకు చూడని బహుమానం ఇస్తామనుకుంటూ ఆ విధంగా కూడా kcrని ఇచ్చేసే ప్రయత్నాలు చేశారు. నిరాహార దీక్ష పడినప్పటికీ రోజు రోజుకి తన ఆరోగ్యం క్షీణించిపోతున్నది. kcr గారు ఇక చనిపోతారు అనే స్టేజ్ దాకా వెళ్ళిపోయింది వ్యవహారం. ఆ తర్వాత kcr గారు పూర్తి స్థాయిలో నేను చనిపోయినా పర్వాలేదు, kcr సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో 2009 నవంబర్ 29 రోజున దీక్ష కార్యక్రమాన్ని చేపట్టారు. అదే దీక్ష వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అసలు పూర్తి స్థాయిలో డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి స్థాయిలో Telangana Diksha Divas గురించి తెలుసుకునే ప్రయత్నాలు చేస్తే, తెలంగాణ రాష్ట్రం కోసం మలిదశ తెలంగాణ ఉద్యమంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర సమితి అధినేత తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు చేసిన నిరాహార దీక్ష ప్రారంభించిన రోజు 2009 నవంబర్ 29న నిరాహార దీక్ష మొదలుపెట్టి kcr డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్రం ఇస్తున్నట్లుగా ప్రకటన వెల్లడిన తరువాత 11 రోజులు దీక్షను విరమించాడు. ఇక నేపథ్యం ఏంటి, దేనికోసం దీక్ష చేశాడు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని నిరసిస్తూ ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నో ఉద్యమాలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ఉపశమన చర్యలతో కేంద్రం తెలంగాణ ఉద్యమాన్ని చల్లార్చే యత్నాలను తీవ్రతరం చేసింది. అయితే కాలం గడుస్తున్న కొద్దీ మరో ఉద్యమం పురుడు పోసుకుంది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన ధ్యేయంగా ఏర్పాటైన తెలంగాణ రాష్ట్ర సమితి స్థాపకుడు kcr మలిదశ తెలంగాణ ఉద్యమాన్ని తెరలేపాడు. తెలంగాణ వచ్చుడో kcr సచ్చుడో అన్న నినాదంతో 2009లో నవంబర్ 29 తేదీన ఆమరణ నిరాహార దీక్షని చేపట్టడం జరిగింది. అయితే kcr గారు ఈ ఉద్యమం స్థాపించిన 2001 నుంచి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కోసం ఎన్నో ఉద్యమాలు చేశాడు. ఎందరో మంది గూండాలని చూశాడు. అతన్ని బెదిరించే వారిని కూకటి వేలతోటి పెకిలించేసి మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాడంటే ఆషామాషి ముచ్చట కాదు. ఎవరి తరం కాలే. గత 30-40 సంవత్సరాల నుంచి తెలంగాణ ఉద్యమాల గురించి కొట్లాడుతున్నా కూడా ఏ ఒక్కరు కూడా తెలంగాణ గురించి మాట్లాడిన వాళ్ళని నడి బజార్ మీద కొట్టిన చరిత్ర కూడా ఉంది కాంగ్రెస్ పార్టీది కానీ టీడీపీ పార్టీది కానీ. అలా కొట్టిన తరుణంలో kcr గారు తెలంగాణ ఉద్యమాన్ని స్థాపించాలి, కొత్త ఉద్యమాన్ని ఒక నవయుగానికి నవశకం పలకాలని kcr గారు తెలంగాణ రాష్ట్ర సమితి అనే ఒక పార్టీని స్థాపించి ఎందరో మంది ఉద్యమకారులతోటి, ఎందరో మంది చైతన్యవంతులతోటి, ఎందరో మంది మహామహులతోటి ఏకమయ్యి ఊరు ఊరు ప్రతి ఊరు కాయ కష్టాలు తెలుసుకొని, గల్లీ గల్లీన వాడ వాడన ప్రతి ఏరియాలో వాగు వంకలన్నీ తెలుసుకొని, వాళ్ళ పరిస్థితులు తెలుసుకొని తెలంగాణ రాష్ట్ర గతి ఈ విధంగా ఉంది, మనం ఎన్ని రోజులు ఆంధ్ర పెత్తందారుల ముందు మోకరిల్లాలి, ఎప్పటికీ ఆంధ్ర శైలి నీళ్లు మల్లుతున్నాయి తప్ప తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మల్లుతలేవు అనుకుంటూ నానా రకాలుగా kcr గారు తన వంతు కృషి చేశారు. చేసిన తర్వాత ఎందరో మంది ఆంధ్ర వాళ్ళు నవ్వారు, కొందరైతే వీళ్ళ మీదనే సపరేట్గా ప్రెస్ మీట్లు పెట్టి నవ్వడం సాగారు, దాని మీద ఎందరో అవహేళన చేశారు. అయినా కూడా kcr దేనికి తక్కువ కాకుండా పూర్తి స్థాయిలో దాని మీద క్షేత్ర స్థాయిలో బెల్లి లలిత అనే ఒక మహిళ ఉండే, ఆవిడ గారు కూడా అసలు ప్రతి గ్రామానికి చైతన్యవంతం చేసి తన పాటలతోటి ఎందరో మందిని చైతన్యవంతం చేసింది. ఆవిడ గారిని 17 ముక్కలుగా కోసి చంపారు. ఆ తర్వాత ఏ విధంగా ఎవరైనా తెలంగాణ గురించి మాట్లాడితే ఇదే ప్రయత్నాలు జరిగాయి. కానీ kcr గారు తనకు ఎమ్మెల్యే పదవిని, ఎంపీ పదవిని, మినిస్టర్ పదవిని, కేంద్ర మినిస్టర్ పదవిని, అదేవిధంగా తన ప్రతి ఒక్క రాజకీయ భవిష్యత్తులకు అన్ని పదవులకు రాజీనామా చేసేసిండు. పదవులు లెక్క చేయలే, తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలను లెక్క చేయలే. ఈరోజు ఎవరైనా ఒకరి కోసం ఉపవాసం ఉండమంటే ఎవరు ఉండరు. ఈరోజు దేవుని కోసం ఉపవాసం ఉంటున్నారు, కానీ ఈరోజు పక్కోని కోసం ఎవడైనా ఉపవాసం ఉండమంటే ఎవడైనా ఉంటాడా? ఎవడు కూడా ఉండడు. అట్లాంటిది 11 రోజులు నీరాహార దీక్షను చేపట్టి అన్నపానీయాలను వదిలేసి సుదీర్ఘమైన పోరాటంలో నిమగ్నమయ్యి kcr సచ్చుడో తెలంగాణ వచ్చుడో, ఒకవేళ తెలంగాణ వస్తే జైత్రయాత్రలో కదులుదాం, ఒకవేళ తెలంగాణ రాకపోతే kcr యొక్క సావులో కదులుదాం అనుకుంటూ ఈ రకమైన మాటలతోటి kcr ఎంత చెప్పినా కూడా తన ఆరోగ్య స్థితి దీనంగా మారిపోయినా కూడా, చనిపోయే స్టేజ్ కానీ చనిపోతా అన్న స్టేజ్ దాకా వెళ్ళిపోయినా కూడా kcr గారు అన్న పానీయాలు కూడా ముట్టుకోలేదు. ఆ విధంగా చేసినందుకు ఢిల్లీ వణికిపోయింది. ఆ ఢిల్లీ వణుకుడుతోటి పార్లమెంట్లో బిల్ని ప్రవేశపెట్టారు. నేను దీక్షను విరమించుకుంటా, ఏనాడైతే పార్లమెంట్లో తెలంగాణ బిల్లుని పాస్ చేస్తారో, తెలంగాణ రాష్ట్రాన్ని ఈ ఆంధ్ర నుంచి ఎప్పుడు విభజిస్తారో ఆ రోజు నేను దీక్ష విరమిస్తా అనుకుంటూ kcr గారు ఉక్కు సంకల్పంతో, బక్క చిక్కిన పానంతో ఆయన తీసుకున్న నిర్ణయం అసలు ఎవరు తీసుకోరు. ఆ నిర్ణయం వల్ల ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఈరోజు ప్రతి ఒక్కరూ నా తెలంగాణ సగర్వంగా చేతులెత్తి జై తెలంగాణని కొట్టే ప్రతి ఒక్కరికి ఆ హక్కు కల్పించింది kcr గారే. ఇక్కడ పార్టీలకు కానీ దేనికి కానీ ఎటువంటి అతీతం లేకుండా మాట్లాడుకున్న విషయం చూసుకుంటే ఏ ఒక్కరు కూడా మీరు చూసుకోండి, 1969 నుంచి ఎందరో మంది మరణించారు. అయినా కూడా ఏ కాంగ్రెస్ ప్రభుత్వము అదే పార్లమెంట్లో బిల్ని పాస్ చేయలేదు, తెలంగాణ రాష్ట్ర బిల్ని అక్కడ దాకా తీసుకుపోలేదు. ఇలా అయితే కుదరదు, ఏదో కొత్త కార్యక్రమం చేపట్టాలి, అలా చేస్తేనే తెలంగాణ వస్తుంది అనుకుంటే ఒకటి kcr అయినా చావాలి, లేకుంటే తెలంగాణ రాకుండా ఉండాలి అనే దాని నినాదాన్ని పట్టుకున్నాడు kcr. దానివల్లనే పార్లమెంట్లో బిల్లు పాస్ అయినందుకు తెలంగాణ రాష్ట్రం ఈరోజు ఏర్పడింది. ఎవరు చేస్తారు ఇంత త్యాగము? ఈరోజు చనిపోయిన వాళ్ళ గురించి స్మరించుకుంటున్నారు చాలామంది, అతన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఉద్యమాలలో చనిపోయిన ఒకళ్ళు, కానీ ఎక్స్పోజ్ అయ్యేది మాత్రం వేరే ఒకళ్ళు అన్నట్టుగా ఈరోజు మన భారతదేశ చరిత్ర చూసుకున్నా కూడా మనకు తెలియని ఎందరో మంది ఉద్యమకారులు, ఎందరో ఫ్రీడమ్ ఫైటర్స్ చనిపోయారు. వాళ్ళని గుర్తు తెచ్చుకుంటాం మనం. కానీ మన కళ్ళ ముందున్న తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పెంచిన మహానుభావుడు, నెర్రబారిన నేలలో కూడా దగ్గర దగ్గర 8,000 గ్రావిటీ కెనాల్ ద్వారా చెరువులు వాగులు నింపిన మహానుభావుడు ఈరోజు మన కళ్ళ ముందు ఉన్నాడు. అతని గురించి మాట్లాడుకున్న తప్పేం లేదు. ఎందుకంటే ఈరోజు మనం గొంతెత్తి మాట్లాడాలన్నా, ఈరోజు మనకి ఏం కావాలన్నా, ఈరోజు అధికారం పొందుతున్నామన్నా, ఏ రకంగా చూసుకున్నా, ఆర్థిక వ్యవస్థలు చూసుకున్నా కూడా ప్రతిదీ ఈరోజు kcr మనకు ఆ హక్కును కల్పించాడు. అందుకని kcrని తలుచుకున్నట్ల ఎటువంటి తప్పు అనేదే లేదు. ఇందులో ఏ పార్టీకి కూడా అతీతము లేదు, ఏ పార్టీకి కూడా ఎటువంటి మద్దతు తెలిపే కార్యక్రమాలు కూడా లేదు. కానీ రాష్ట్రం కోసం కొట్లాడిన పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి, ఈరోజు భారత రాష్ట్ర సమితి. ఈ kcr వల్లనే ఈరోజు అద్భుతమైన పచ్చటి పైరు, ఎక్కడ చూసినా నీళ్లు, ఎక్కడ చూసినా కూడా ఈరోజు డబ్బుకు కొదువలేదు. సంపాదించుకోవాలనే ఆలోచన ఉండాలి, ఏదైనా పని చేసి ముందుకు వెళ్ళాలనే ధైర్యం ఉండాలి. కానీ ఈరోజు డబ్బులకు కొదవలేదు. ఈరోజు చేసే పనికి ఎటువంటి ఆటంకం లేకుండా ఈరోజు రైతే రాజుగా తెలంగాణ రాష్ట్రంలో నినాదము. 24 గంటలు ఈరోజు దేశ చరిత్రలో కూడా ఎవ్వరు ఇవ్వని విధంగా 24 గంటల కరెంట్ ఇచ్చిండు. ఈరోజు ఒక కుటుంబంలో పెళ్లి జరగాలంటే కనీసం 20,000 రూపాయలు కూడా ఉండకపోయే స్థితిలో kcr గారు 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. అన్నీ చేసిన తర్వాత ఈరోజు ఒక పాలన ఎంచుకున్నారు. ఎంచుకున్న తర్వాత మళ్ళీ ఈ పాలన మాకొద్దు, మాకు kcrఏ కావాలని చాలామంది కోరుకుంటున్న తరుణం కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ అతను ఎన్నో పదవులు, ఒకవేళ kcr అవినీతి చేయదలుచుకుంటే ఆనాడే అతను ఆంధ్ర పెత్తందారులు తమ జీవితాలు, తమ కుటుంబ సభ్యుల జీవితాలు 10 తరాలు సెటిల్ అయ్యేంత డబ్బులు కూడా ఆఫర్ చేశారు. అయినా కూడా kcr ఎడమ కాలుతో దన్నేసి ఇవేమి నాకొద్దు, నా తెలంగాణ ప్రజల భవిష్యత్తు నాకు కావాలి, నా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎవరి కాళ్ళ కింద మోకరిల్లకుండా వాళ్ళు రాజు లెక్క బతకాలని ఆయన సగర్వంగా, ఆయన మాటే వేరు రూటే వేరు అన్నట్టుగా ఒక నవయుగానికి నవ శకానికి నాంది పలికిన మహానాయకుడు kcr. అందుకనే ఈరోజు నవంబర్ 29 రోజున Diksha Divas చేపట్టి తెలంగాణను కైవసం చేసుకున్నాడు. కాబట్టి ఈరోజు నవంబర్ 29 అనే డేట్ని తెలంగాణ రాష్ట్ర దీక్షా దివాస్గా రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటారు. ఈ దీంట్లో ఏ పార్టీ వాళ్ళు కానీ ఏ దేనికైనా కానీ దేనికి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ జరుపుకునే ఈ యొక్క కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా ప్రకటించడం కూడా జరిగింది.